రేపే సంక్రాంతి, పరమ పవిత్రమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఇదొకటి పెడితే చాలు, సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. కూటికి లేని వారు కూడా కోట్లకు పడగలెత్తుతారు. డబ్బు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి. ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు అసలు ధనానికి లోటు అనేది రాదు. ధన సమస్యలు రావు. ధనం వస్తూనే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. ధన ద్వారాలు తెరుచుకుని నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. మరి ఇంతకీ ఈ సంక్రాంతి రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఏవైనా పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ నోచినప్పుడు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పూజకు కావలసినటువంటి ప్రసాదాలను తయారు చేస్తూ ఉంటారు. చాలామంది శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరు. కేవలం గ్యాస్ స్టవ్ ఒకటి నీటితో శుభ్రం చేసి సంపూర్ణం అని భావిస్తుంటారు చాలామంది. కాకపోతే అది సంపూర్ణంగానే పరిగణించబడదు. ఎందుకంటే గ్యాస్ స్టవ్ ఒకటి శుభ్రం చేస్తేనే పూర్తిగా శుభ్రమైనట్టు కాదు. స్టవ్ని శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ వెనుక ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డను వాడుతూ ఉంటాము. అలా వాడిన మసిగుడ్డను కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను రోజుకు ఒకసారి అయినా సరే లేదా వారానికి ఒకసారి అయినా సరే శుభ్రం చేస్తూ వారానికి ఒకసారి శుభ్రం చేస్తూ ఉండాలి. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. దైవానుగ్రహం కలగదు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అసలు కలగదు. ఎక్కడైతే వంటగది పరిశుభ్రంగా ఉంచబడుతుందో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేస్తారో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ని కానీ లేదా కట్టెల పొయ్యిని కానీ వాడేవారు. అప్పుడు చాలా నియమ నిబంధనలు ఉండేవి. పొయ్యిని చాలా పూజించేవారు. వంటగది అంటే పూజాగదితో సమానంగా భావించేవారు. వంటగదిలోనికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసి బ్రష్ చేసుకుని శుభ్రమైన తర్వాత మాత్రమే వంటలు చేసేవారు. ముఖ్యంగా ఏవైనా పూజలకు సంబంధించిన రోజులైతే ఖచ్చితంగా ఆ రోజుల్లో తప్పకుండా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి ఆ తర్వాతే వంటలు చేసేవారు. పూర్వకాలంలో ఖచ్చితంగా పొయ్యిని ఎర్రటి మట్టి లేదా ఆవు పేడతో అలంకరించి ఆ తర్వాత మాత్రమే వారు వంటగదిలోనికి వెళ్ళి వంటలు చేసేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజుల్లో మనమంతా శ్రద్ధ తీసుకోవట్లేదు. ఎందుకంటే మారుతున్న కాలం, చాలా బిజీ జీవితం, ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే కానీ కడుపు నిండా మూడు పూటలా తినలేని పరిస్థితి. అందుకే ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలతోనే మీ జీవితం ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఇవన్నీ చేసే టైం లేదు. కాకపోతే ముఖ్యమైనటువంటి రోజులలోనైనా కనీసం చిన్న చిన్న నియమాలు అయినా సరే పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే అత్యంత పవిత్రమైనటువంటి సంక్రాంతి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు అందరూ నైవేద్యాలు తయారు చేస్తుంటారు. కుల దైవాన్ని భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటారు. ఈరోజే నైవేద్యాలు తయారు చేసి సమయంలో ఖచ్చితంగా చుట్టుపక్కల పరిశుభ్రంగా చేసేసి ఆ తర్వాత శుచిగా స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే ప్రసాదాలు నైవేద్యాలు తయారు చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు మీ ఇష్టదైవాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత నమ్మకంతో కొలిస్తే అంత మంచి ఫలితాలను చవిచూస్తారు. మీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, ఇక మీ ఇంట్లో గొడవలు కానీ డబ్బు సమస్యలు కానీ ఉండవు. చాలామందికి భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. ఇంట్లో సంపద కూడా అసలు నిలవదు. అలాంటి వారు ఈ గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల ఆ సమస్యలు పోతాయి. ఈరోజు స్టవ్ని శుభ్రం చేసి ఆ తర్వాత మాత్రమే వంటను ప్రారంభించాలి. ఇక ప్రత్యేకంగా ఈ సంక్రాంతి రోజు రాత్రి సమయంలో అంటే రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో పొయ్యి కింద ఇది పెడితే చాలు, సంవత్సరమంతా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు స్త్రీలు చీకటి పడిన తర్వాత ఒక ప్లేటుని తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ముందైతే గుప్పెడంతా గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి ఉంది కనుక ఉప్పును వేయండి. తర్వాత ఉప్పు పైనే ఒక పసుపు రంగు పువ్వు రేకులను వేయండి. అంటే చామంతి, పసుపు, గులాబీ ఇలా ఏదో ఒక పువ్వుని తీసుకొని దాని రేకులను ఉప్పు పైన చల్లండి. ఆ తర్వాత ఐదు వేప ఆకులను తెచ్చుకొని లేత వేప ఆకులను కూడా ఉప్పు మీద వేయండి. వేపాకులు అంటే స్వయంగా అమ్మవారి స్వరూపం కనుక వేప ఆకులను వేయండి. ఆ తర్వాత ఐదు అంటే ఐదు యాలకులను కూడా ఈ ప్లేట్లోనే వేయండి.
యాలకులు కూడా చాలా శక్తివంతమైనవి, గొప్ప ఫలితాలను తెచ్చిపెడతాయి. కనుక వీటన్నింటినీ కూడా ప్లేట్లో వేసి తర్వాత ఆ ప్లేటుని తీసుకుని వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టేయండి. సంక్రాంతి రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ప్లేట్లో పెట్టడం వల్ల సంవత్సరమంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన సమస్యలు అనేవి దరిదాపులోనికి కూడా రావు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా ఈ ప్లేటును గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఈ ప్లేటును ఇక కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం తీసి ఆ ప్లేటులోని ఉప్పును, పూరేకులను, ఆకులను, యాలకులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను మూటకట్టి తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక రోడ్డు పక్కన పడేసి వచ్చేయండి. అందరూ నడిచే రోడ్డు పక్కన పడేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక అందరూ సంక్రాంతి రోజు గ్యాస్ పొయ్యి కింద వీటన్నింటినీ కూడా ప్లేట్లో వేసి పెట్టండి. ఇలా పెట్టేసి ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే గ్యాస్ స్టవ్ని గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇక వంటగదిని మనం భోజనం చేసిన తర్వాత ఉండే అంట్లు అన్నీ కూడా పడుకునే ముందు శుభ్రం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలోనే చెయ్యాలి. ఆ సమయంలోనే దేవతలు భూలోకానికి వస్తారు కనుక ముందు అంతా శుభ్రం చేసుకుని ఇల్లు కూడా మంచి సువాసన వచ్చేలాగా ధూపాన్ని కూడా వేసి ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేశాక ఇక వంటగదిలోనికి వెళ్లకుండా ఉండాలి. అప్పుడే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొన్నిసార్లు మనకు ఇంట్లో లక్ష్మీదేవి ఉందా, జ్యేష్ఠాదేవి ఉందా అనే సంకేతాలు కూడా కలుగజేస్తుంది గ్యాస్ స్టవ్. అది ఎలా అంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే మనం వంటలు చేసే సమయంలో ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటలలో రుచి పచి ఉండదు. ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటల్లో ఏదో ఒక చిన్న కారణంతో మాడిపోవటం కానీ లేదా ఏదో ఒకటి పాడైపోవటం కానీ జరుగుతుంది. అప్పుడు ఒకసారి అలా జరిగితే పర్వాలేదు, కానీ అలా పదే పదే జరుగుతుంది అంటే కనుక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ఎంత హడావిడిగా ఉన్నప్పటికీ కూరలు అద్భుతమైన రుచితో ఉంటాయి. వంటగదిలో ఎవరూ లేకపోయినా నిశ్శబ్దంగా ఉండే సమయంలో కూడా గిన్నెలు వాటంతటవి కింద పడి ఎక్కువగా శబ్దమైతే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అదేవిధంగా ఎవరూ లేని సమయంలో కూడా చిన్నగా గజ్జల శబ్దం వస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గుర్తుంచుకోవాలి. గ్యాస్ పొయ్యి పాలు పొరపాటున పొంగితే అది లక్ష్మీదేవి సూచనకు అంటే లక్ష్మీదేవి రాకకు సూచన అని గుర్తుంచుకోవాలి. ఇలాంటి నియమ నిష్టలు, ఇలాంటి కొన్ని సూచనలు, సంకేతాలు ఇంట్లో లక్ష్మీదేవి ఉందో జ్యేష్ఠాదేవి ఉందో తెలుపుతూ ఉంటాయి. గ్యాస్ స్టవ్ అంతటి శక్తివంతమైనది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు గ్యాస్ స్టవ్తో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. గ్యాస్ స్టవ్ లేకపోతే ఇంట్లో ఎన్ని వస్తువులు ఎన్ని సరుకులు ఉన్నా సరే మనం మూడు పూటల భోజనం చేయలేము. కాబట్టి గ్యాస్ స్టవ్ అనేది అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి అని కూడా అనటంలో సందేహం లేదు, తప్పు లేదు. అంటే గ్యాస్ స్టవ్ కింద సంక్రాంతి రోజు ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జీవితం జాతకం అనేది మారిపోతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది.